జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
జై వాసవి.
జై వాసవి.
జై జై వాసవి.
జై జై వాసవి.
ఓం అస్మద్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేను రామాయణంలో మనం రాముల వారు బయటకు వచ్చారు. సీత వాళ్ళ తల్లి గారికి చెప్పడానికి కౌసల్య గృహానికి వెళ్తున్నారు. రాముడు అక్కడ అయిపోయింది కదా, కైక వరం ఇచ్చింది కదా, కైక అది చెప్పింది కదా, ఇలా ఇలా నేను అడిగిన వరాలని చెప్పి ఓకే అన్నాడు రాముడు వారు. అన్న తర్వాత తల్లికి తండ్రికి ప్రదర్శన చేసి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసిన తర్వాత ఆ కైకేయి గృహంలో ఉన్నారు కదా కొంతమంది దాసీలు, వాళ్ళందరూ కూడా, వాళ్ళందరికీ ఈ వార్త తెలిసిపోయింది. రాముడిని అడవి పంపిస్తున్నారు అనే వార్త తెలిసిపోయింది. దశరథుడికి ఈ ముగ్గురు రాణులే కాకుండా ఇంకా చాలా మంది భార్యలు ఉన్నారు. 100 మంది భార్యలా ఉన్నారు దశరథుడికి. ఈ ముగ్గురు ఏంటంటే మెయిన్ పట్టపురాణులు వీళ్ళు ముగ్గురు, కౌసల్య, కైకేయి, సుమిత్ర. వీళ్ళు అయితే ఆ భార్యలు కూడా తెలిసిపోయింది. కైకేయి ఇంట్లో ఉన్న జనం వరకు తెలిసిపోయింది, ఇంకా బయట తెలవలేదు వార్త. కానీ అక్కడ కూడా తెలిసిపోయింది. తెలిసిపోయి వాళ్ళందరూ గొల్లు అన్నారు, రాముడిని అడవులు పంపిస్తున్నాడు దశరథుడు అని చెప్పి తెలిసిపోయి గొల్లు పడ్డారు. అందరికీ మా పుత్రుడు లాంటివాడు రాముడు అని ఆవు కనుక దూడ చనిపోతే ఎంత బాధపడుతుందో, ఎట్లా ఏడుస్తుందో అట్లా ఏడుస్తున్నారు అందరు గొల్లుమని. ఏమంటున్నారు, ఈ దశరథ మహారాజు ఆ కైకేయి మాటలు విని రాముడిని అడవి పంపించడం ఏంటి, రాముడు ఎంత మంచివాడు, మన అందరినీ ఎంత చల్లగా చూస్తాడు, ఎంత మంచిగా చూస్తాడు, అసలు ఆ కైకమ్మకు అదే బుద్ధి, ఆమె ఎంత బాగా చూశాడు రాముడు, కౌసల్య కన్నా కూడా ఈమె బ్రహ్మాండంగా చూశాడు, ఆమె ఏది కావాలంటే అది క్షణాల మీద తెచ్చిచ్చేవాడు, అమర్చేవాడు. అలాంటి రాముడికి ఈ కైకేయి ఇలాంటి ద్రోహం ఎలా తలపెట్టింది, ఈ రాముడు అడవికి వెళ్ళిపోతే ప్రాణకోటి మొత్తానికి కూడా నష్టమే జరుగుతుంది, ఒక్కడు కూడా రాముడు మంచోడు కాదు అనేవాడు ఉండరు, ఒక్కడు కూడా రాముడు అడవి పంపించడం ఇష్టం లేదు, ఈ రాజుగారు ఎందుకు ఎలా చేస్తున్నారని గొల్లుమని ఏడుస్తున్నారు. ఈ వీళ్ళ మాటలన్నీ దశరథ మహారాజు వినపడుతున్నాయి. ఇక ఆయన దుఃఖానికి అంతు లేకుండా బాగుంది ఆ దశరథుడికి. ఈ రాముడు బయలుదేరి వచ్చాడు కదా కౌసల్యమ్మ దగ్గర గృహం దగ్గరికి వచ్చిన తర్వాత ఫస్ట్ మొదటి కక్షలోకి వెళ్ళారు. ఆ మొదటి ద్వారంలోకి వెళ్ళేసరికి అక్కడ వీళ్ళందరూ కాపలా ఉండేవాళ్ళు, ద్వారపాలకులు, ఆమె యొక్క దాసీలు వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ కూర్చొని ఉంటారు. రాముడు చూసి గబగబా నిలబడతారు. లేచి నిలబడి మరి రాజులకి బహుపరాకులు పెడతారు కదా, అవి చెప్తా ఉంటారు. ఒక ఇద్దరు దాసులు మాత్రం అమ్మగారి చెబుదాం రాముడు వచ్చాడు లోనికి వెళ్ళిపోతారు. రాముడు రెండో కక్షలోకి వచ్చేసరికి అక్కడ బ్రాహ్మణులంతా కూర్చొని ఉంటారు. పెద్ద వయసు వాళ్ళు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ అక్కడ కూర్చొని ఉంటారు. ఎందుకనంటే ఆ కౌసల్య ప్రతిరోజు కూడా యజ్ఞం చేస్తుందంట, దాన ధర్మాలు చేస్తుందంట, జపాలు తపాలు పూజలు చేస్తుందంట. ఎప్పుడు అదే పని ప్రతిరోజు కూడా. అయితే నిన్నటి నుంచి రాముల వారికి రేపు పట్టాభిషేకం అని చెప్పని రాత్రి ఉపవాసం ఉండి జాగరణ చేసి ఆ హోమాలు జపాలు చేస్తుంది. రాముడు క్షేమం ఉండాలి, రాముడు బాగా ఉండాలని చెప్పిన తల్లి. అయ్యేసరికి రాముడి గబగబా తల్లి దగ్గరికి వచ్చేసాడు. వీళ్ళందరూ నమస్కారం పెట్టి వీళ్ళందరూ మాట్లాడటం అవన్నీ చూసుకొని తల్లి దగ్గరికి వచ్చేసాడు. తల్లి ఏమో వీళ్ళు చెప్పాక దాసీలు వెళ్ళి రాముడు వారు వస్తున్నారని ఇంకా ఆమె పట్టుబట్ట కట్టుకొని క్షీరాబ్ది పట్టు చీర ఆమెది, క్షీరాబ్ది పట్టు చీర కట్టుకొని ఆమె హోమాలు పూజ చేస్తుంది రాముడు కోసమని. అప్పుడు రాముడు చూసింది, గబగబా ఎదురు వచ్చి రాముడి దగ్గర ఎదురుగా వచ్చింది.
అంటే ఏంటండి
ఎదురుగా వచ్చి ఆ రాముడు చూసి కాళ్ళ మీద పడి పాద నమస్కారం చేశాడు. పాద నమస్కారం చేసిన తర్వాత రాముడి పైకి లేవనెత్తి కావలించుకొని ఆ నుదుటి మీద ముద్దు పెట్టుకొని, నాయన మా తండ్రి, మా బంగారు తండ్రి, నీకు రేపు పట్టాభిషేకం నాయన, ఇవాళ పట్టాభిషేకం నీకు, మీ నాన్నగారు ఆడిన మాట తప్పరు, నిన్న నీకు పట్టాభిషేకం చేస్తానని చెప్పారు కాబట్టి కంపల్సరీగా వాళ్ళ పట్టాభిషేకం జరుగుతుంది, నీకోసం నేను పూజ చేస్తున్నానైనా, నువ్వు చిరంజీవిగా ఉండాలి, నువ్వు బాగుండాలి, నువ్వు మంచిగా రాజ్యపరిపాలన చేయాలి, రాజులందరూ నేను మెచ్చుకోవాలి అని చెప్పి ఆమె దీవెనలు ఇస్తామంది. దీవెనలు ఇచ్చిన తర్వాత ఒక వెండి పీట వేసి, రామ ఈ పీట మీద కూర్చొని భోజనం వడ్డిస్తాను అంటది. అంటే మరి ఈ క్షణం కాడి నుంచి ఆయన భోగాలని వదిలేయాలి కదా, వెండి పీట మీద కూర్చోకూడదు, ఆ ఆహారం తినకూడదు అని చెప్పి అనుకుని మరి తల్లి ఇంత సంతోషపడిపోతుంది, ఈ వార్త తల్లికి ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అని రాముడు ఆయన చెప్పక తప్పదు. ఎందుకనంటే బ్రహ్మచర్యం తీసుకోవాలన్నా ఇలాంటి కఠినమైన దీక్షలు తీసుకోవాలన్నా తల్లి యొక్క పర్మిషన్ కావాలి. తల్లి యొక్క అనుమతి లేకపోతే చేయకూడదు. తల్లి అనుమతి తీసుకొని తల్లి అంగీకరించకపోతే చేయకూడదు. వీళ్ళకి చేయాలంటే తల్లిని ఏ విధంగా అయినా సరే ఒప్పించి ఆ ఊ అన్న తర్వాత చేయాలి. మరి ఇప్పుడు అందుకే ఆవిడ ఫస్ట్ రాముడు ఏం చేయాలని చెప్పి, అమ్మా నీ నెత్తి మీద దుఃఖం ముంచుకొని వస్తుందమ్మా, నీకు తెలవట్లేదు, అదేంటి సీతకి లక్ష్మణుడికి నీకు పెద్ద దుఃఖం వచ్చింది, పెద్ద ఆపద వచ్చిందమ్మా అని చెప్పని అని రాముడు అప్పుడు అంటాడు, నేను ఇలాంటి భోజనాలు చేయకూడదమ్మా, ఇక్కడ నుంచి 14 సంవత్సరాలు నేను దండకారణ్యంలో ఉండాలి, 14 సంవత్సరాలు దండకారణ్యంలో ఉండొస్తాను, ముని కుమారులాగా ఉండాలి, నేను మునులు తిన్నట్టు కందమూలాలు పళ్ళు అవి తినాలి, అలా ఉండాలి నేను ఇక్కడ నుంచి 14 సంవత్సరాలు నేను చెప్తారు. చెప్పడంతో ఆమె మొదలు చెట్టు ఎట్లా పడిపోతుందో అలా పడిపోయింది. పడిపోయి మూర్చిపోయింది. మూర్చిపోతే అప్పుడు తల్లిని లేవదీసి నుంచోబెట్టి, అమ్మ నువ్వు వినాలి, ఇట్లా ఉండాలి, మరి తప్పదు మరి అని చెప్పని అంటాడు. అంటే అప్పుడు తల్లి బాధపడింది, నాయన నేను మీ నాన్నగారు నన్ను ఏనాడు కూడా ఒక రాణిలా చూడలేదు, నేనే పట్టపురాణిని, అయినా కూడా నన్ను ఒక దాసి కన్నా అన్యాయం చూశారు, అయినా కూడా నేనేం మాట్లాడలేదు, నా పూజలు జపాలు చేసుకుంటూ నేను కాలం గడుపుకున్నాను. ఆ కైక యొక్క దాసి దానికి ఎంత విలువిస్తాడో అంత విలువ కూడా నాకు ఇవ్వడు మీ నాన్న, నా పెళ్ళైన కానీ ఇదే పద్ధతి, నువ్వు పుట్టిన తర్వాత నేను ఎన్నో నోములు చేసి వ్రతాలు చేసి నీలాంటి కొడుకుని కన్నాను, నీకు 17 సంవత్సరాలు వచ్చాయి, ఆ ఉపనయనం జరిగింది, రాజుగారు నీకు పట్టాభిషేకం చేస్తారు కదా అని చెప్పని నేను సంతోషపడుతున్నాను. ఇప్పుడైనా నా కొడుకు వల్ల అయినా కూడా నాకు సంతోషం కలుగుద్దేమో, ఇప్పుడైనా నేను సుఖపడతానేమో, రాజమాతలాగా అయినా ఉంటానేమో అని చెప్పి నేను ఆ కళ్ళ కంటా ఉన్నాను. నువ్వు వచ్చి నాకు పిడుగులని వార్త చెప్పావు, ఇలాంటి వార్త విన్నా కూడా నా గుండె పగిలిపోలేదేంటి, నా ప్రాణం పోలేదేంటి, మరి యమధర్మరాజు వచ్చి నన్ను తీసుకుపోలేదేంటి, అయితే నా శరీరం ఇనుముతో చేశారేమో, అందుకే నాకేమీ కావట్లేదేమో, ఇంత వార్త విన్నా నేను ఎలా బతుకున్నాను, నేను బతకను రామా, నేను నా ప్రాణాలు పోతాయి, నువ్వు లేని మరుక్షణమే నా ప్రాణం పోద్ది అని ఆమె అసలు ఎంత దుఃఖిస్తుందంటే వాళ్ళ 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 దుఃఖిస్తుంది కౌసల్య. అలా దుఃఖిస్తా ఉంటే ఆ లక్ష్మణుడు చూసి తట్టుకోలేకపోయాడు, ఆయన కోపం ఎక్కువ కదా, లక్ష్మణుడు తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేకపోయి అప్పుడు అంటాడు కదా, రామా నువ్వు అసలు అడవికి ఎందుకు వెళ్ళాలి అన్నయ్య, నువ్వు ఎందుకు అడవికి వెళ్ళాలి, నువ్వేం తప్పు చేసావని వెళ్ళాలి అడవికి, నువ్వు వెళ్ళడానికి వీలేదు. ఏం తండ్రి గారు చెప్పినంత మాత్రం ఆ నాన్న ఎందుకు చెప్పారు? ఆ కౌసల్య మీద మోజుతోటి, ఆ మీద ప్రేమతోటి ఆ చెప్పారు నీకు. నువ్వేం తప్పు చేసావని చెప్పారు నీకు. ఇంతవరకు ప్రజలకు ఈ వార్త తెలవలేదు, నువ్వు వెంబడే స్పందించు, రాజపటాభిషేకం చేసుకో, నువ్వు ఎవరు అనుమతి నీకు అక్కర్లేదు, నేనుంటా నువ్వు వెళ్ళినా. ఎవరైనా భరతుడు రాముడు కావాలి, భరతుడు రాజ్యం ఏలాలి, రాముడు ఏలొద్దు అని ఎవరైనా అయోధ్య ప్రజలు అన్నారనుకో, వాళ్ళందరినీ నా బాణంతో నేను వాళ్ళని ఇది చేసేస్తా, అంతేగాని నువ్వు మాత్రం వినడానికి లేదు. ఏంటి ఏం చెప్తా అది వింటావా, నువ్వేం తప్పు చేస్తావు అడవిలోకి వెళ్ళాలి అసలు, నువ్వు వినొద్దు, నువ్వు ఆ పట్టాభిషేకం చేసుకో ఇప్పుడు అని చెప్పని లక్ష్మణుడు ఇదైపోతాడు. అప్పుడు మన కౌశల్య అంటది, నాయన తండ్రి ఆజ్ఞ పరిపాలించాలని నువ్వు అంటున్నావు, తల్లి ఆజ్ఞ కూడా అంతే గొప్పది, నేను చెప్తున్నాను వెళ్ళొద్దని. తండ్రి గారి ఆజ్ఞ ఎలా పరిపాలించాలో తల్లి ఆజ్ఞ కూడా అలా పరిపాలించాలి. ఈ వయసులో నువ్వు నన్ను వదిలిపెట్టి పోకూడదు, నాతో పాటు ఉండి నాకు శుశ్రూషలు చేయాలి. యయాతి అనే ఒక రాజుగారు పూర్వకాలంలో తల్లి సేవ చేసి ఏ యజ్ఞాలు యాగాలు చేయకుండా తల్లి సేవే చేశాడు, ఇంట్లో నుంచి కదలకుండా. ఆయనకి స్వర్గం వచ్చింది, యజ్ఞాలు చేసిన వాళ్ళంత ఫలితం వచ్చింది, తల్లికి శుశ్రూష చేస్తే అంత ఫలితం వస్తుంది. కాబట్టి నువ్వు నా శుశ్రూష చేసుకుంటూ నువ్వు ఇంట్లో ఉండాలి, ఈ వయసులో నన్ను వదిలిపెట్టి వెళ్ళకూడదు. ఒకవేళ కాదు కూడదు ఎంత అని అంటావా, నేను కూడా నీ ఎప్పుడు వచ్చేస్తా అడవులోకి, ఇక్కడ మాత్రం ఉండను, నేను నిన్ను వదిలిపెట్టి ఉండలేను. నేను ఎన్నో పూజలు చేసి నోములు చేసి వ్రతాలు చేసి నేను కన్నాను, కష్టపడి నేను పెంచాను, ఏన కాసి నక్కల పాలైనట్టు ఎంత చేసి నేను అడుగు పాలు చేయడం నేను చేసింది ఇదంతా అని చెప్పి కౌసల్య అంటున్నాడు. అంటే ఇప్పుడు రాముడు చెప్తాడు, అమ్మా అలా కాదు, తండ్రి గారు ఆజ్ఞ పాలించాలి. పూర్వకాలంలో మన ఇక్ష్వాకు వంశపు రాజులు అందరూ కూడా అలాగే చేశారు. మరి సగర చక్రవర్తి, మనం చెప్పుకున్న బాలకాండలో సగర చక్రవర్తి తండ్రి ఆజ్ఞ, తండ్రికి ఆయనకి 100 మంది పుత్రులు, 100 మంది పుత్రుల్ని భూమంతా పాతాళ తొవ్వ నుంచి పాటిస్తే వాళ్ళు తవ్వడానికి వెళ్ళిపోయి ప్రాణాలు కూడా కోల్పోయారు. ఎందుకు చేశారు? తండ్రి మాట కోసం చేశారు. మన వంశంలో అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పరశురాముడు కూడా తండ్రి ఆజ్ఞ మీద తల్లి రేణుకాని తల గొడ్డలతో నరికేశాడు. అలాంటి వాళ్ళు ఉన్నారు మన వంశంలో. తండ్రి మాటను పాలించాలి, తండ్రి మాటను పాటించాలి. కైకేయి మాట అయినా తండ్రి రాజుగారి మాట అయినా ఒకటే. అలా ఉండకూడదు. ఏముంది, 14 సంవత్సరాలు ఇట్లే గడిచిపోతాయి, నేను వెళ్ళి అడవికి వెళ్ళి 14 సంవత్సరాలు మళ్ళీ అడవికి తిరిగి వస్తాను, నువ్వేం దుఃఖించొద్దు, నువ్వేం బాధపడద్దు అని చెప్పి అంటుంటాడు. అంటే లక్ష్మణుడు ఏం లేదు, నేను ఒప్పుకోను, నేను నా ధనుర్బాణాల సాక్షిగా చెబుతున్నాను, కౌశల్య చెబుతుంది, అమ్మ నువ్వు దుఃఖించవాకు, రాముడికి ఎలాంటి కష్టం రానివ్వను నేను. రాముడి కనుక అగ్నిలో దూకుతాను అంటే అన్నయ్య కన్నా ముందు నేను దూకుతా అగ్నిలో, రాముడు అడవికి వెళ్తాను అంటే రాముడి కన్నా ముందు నేను వెళ్తాను అడవికి, అంతేగాని అన్నయ్యకి నేను ఎలాంటి కష్టం రానివ్వను, నువ్వు మాత్రం దుఃఖించదమ్మా నువ్వు అని ఆమె దుఃఖాన్ని చూడలేక దుఃఖించదమ్మా అని చెప్తాడు. అప్పుడు రాముడు అంటాడు, విధి రాతను ఎవరూ తప్పించలేరు. మరి ఇంతమంది ప్రజలు మరి అయోధ్య ప్రజలందరూ ఏం చేశారు? ఆ రోజు దేవుడు మొక్కుకున్నారు, రాముడు రాజు కావాలి మాకు పరిపాలన చేయాలని మొక్కుకున్నారు. అంతమంది ప్రజలు కోరుకున్నా కూడా ఇది జరగలేదంటే ఏంటి? విధి వ్రాత. విధి ఎలా చెప్తే అలా వినాలి ఎవరైనా సరే. విధికి ఎదిరించి ఎవ్వరు విధి కాలేరు. ఆ విధి వ్రాత అలా ఉంది కాబట్టి అలా జరిగింది. అసలు కైకమ్మ మీరు ఎవరు ఏమనొద్దు, కైక ఎలాంటిది, నన్ను ఎంత బాగా చూసుకుంది, నన్ను నా తల్లి కన్న కొడుకుల తన కన్న కొడుకు కన్నా కూడా నన్ను ఎక్కువగా చూసుకుంది. అలాంటి మనిషి నోట్లోంచి ఈ మాట వచ్చిందంటే అది విధి వ్రాత.
ఆ విధి అలా రాయబట్టే అలా వచ్చింది. వెనకటి రాజులు మునులు ఉన్నారు, మునులు చాలా తపస్సు చేస్తారు. ఏ మేనకో వచ్చి వాళ్ళ తపస్సు చెడగొట్టింది, మళ్ళీ వాళ్ళు పడిపోతారు దీంట్లో. అదేంటి? అది కూడా విధి. లేక అంత తపస్సు చేసిన వాళ్ళు ఈయన వల్ల పడటం ఏంటి? అది కూడా విధి. విధి అలా రాసింది కాబట్టి విధి రాతకి ఎవ్వరు తప్పించుకోలేరు. అలా రాసింది కాబట్టి అలా జరుగుద్ది. నేను రాజు కావాలని ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కుకున్నారు, ప్రతి ఒక్కళ్ళు కోరుకున్నది. అయినా కూడా నేను అడవులకు పోవాల్సి వచ్చింది అని అంటే అది విధి రాత. విధి రాతను ఎవరు తప్పించకూడదు. కైకమ్మని ఎవరు ఏమనొద్దు. ఆ విధి అనేది ఆమె చేత అలా పలికించింది తప్ప తను తప్పేమీ లేదు, రాజుగారితో పంతకాల లేదు. నేను వెళ్ళి అడవులకు వెళ్ళి ఇట్టే వచ్చేస్తాను, ఎవరు బాధపడద్దు, ఇది మాత్రం తప్పదమ్మా అని చెప్తారు. జై శ్రీమన్నారాయణ. రేపు దీపావళి.